Studio Yuva ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు హేమ. Disha Vastu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే ఆహారం ఎంత అవసరమో అలాగే మన ఇల్లు శుభప్రదంగా ఉండాలంటే దిశ vastu కూడా అంతే అవసరం. సో మనతో పాటు ఆ దిశ గురించి మరిన్ని విషయాలు తెలియజేయడానికి అండ్ ఎంతో మందికి దిశ వాస్తులో సరైన సలహాలు ఇచ్చి వాళ్ళందరి బంగారు భవిష్యత్తుకు బాట వేసిన Reddy Reddy Alwal Reddy గారు మనతో పాటు లైవ్ లో ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనం మరిన్ని విషయాలు తెలుసుకోవచ్చు. మీరు కూడా మాట్లాడాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్క కాల్ చేసి గురువు గారితో మాట్లాడండి. నమస్తే గురువుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి, హ్యాపీగా ఉన్నాను.
గురువుగారు, మనం ప్రతి లైవ్ లోని ప్రతి వారం చాలా చక్కటి విషయాలను అయితే తెలుసుకుంటూ ఉన్నాము. ఎప్పుడు దిశ వలన మన జీవితాలు మారుతూ ఉంటాయని మీరు ప్రతిసారి చెప్తూనే ఉన్నారు. అసలు దిశకి మన లైఫ్కి మన లైఫ్లో జరిగే విషయాలకి అసలు ఎలాంటి సంబంధం ఉందంటారు? దానివల్ల ఎలాంటి మార్పులు చేకూరుతాయనేది మా ప్రేక్షకులందరికీ వివరించండి.
అయితే దిశ అనేది ఏంటంటే మనిషిని శాసిస్తుంది. మనిషిని ఏమైనా శాసించవచ్చు. వాడిని కోటీశ్వరం చేయొచ్చు, బిచ్చగాని చేయొచ్చు, ఆరోగ్యంగా చేయొచ్చు, అనారోగ్యంగా చేయొచ్చు, వాడిని ఎన్నికల్లో గెలిపించవచ్చు, ఓడించవచ్చు, ఎందుకు పనికి రాకుండా మూలకు పడేయచ్చు. అంటే దిశ మనిషిని ఏమైనా చేసే శక్తి దానికి ఉంది. ఇప్పుడు ఉన్న సైన్సు టెక్నాలజీ మొత్తం కూడా వాడిని నిలబెట్టడం కుదరదు. అవి సాధ్యం కాదన్న కేసులను కూడా చేయగల శక్తి దీనికి ఉంది. అంటే దిశ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యాన్ని ఇవ్వగల శక్తి పూర్తిగా దిశకు ఉంది. మీకు ఒక్క ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు నాకు అరవై ఐదేండ్లు, గత మూడేండ్ల నుంచి నాకు కొద్దిగా అస్వదృష్టి ఏర్పడదు. అసలు నా ఆరోగ్యాన్ని నేను చేసుకోవాలి కదా అని చిన్నపాటి అడ్జస్ట్మెంట్ చేశాను. ఇప్పుడు నాకు అద్దాలు వాడాల్సినంత అవసరం లేదు. అంటే ఇది టెక్నాలజీ వల్ల, ఇప్పుడున్న మెడికల్ సైన్స్ వల్ల సాధ్యమవుతుందా?
కానీ ఇప్పుడు
ఇంకోటి, ఈ వయసులో నాకు పళ్ళు మళ్ళీ వస్తాయా? అంటే ఆరోగ్యం ఉంచాలని డిసైడ్ అది అయిందనుకో, మనకు అన్నీ యాజువల్గా వచ్చేస్తాయి.
రావు.
ముసలితనం వచ్చింది కానీ మూల కూర్చునే స్టేజీ నాకు రానియదు. ఉరుకు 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 అంటది.
సో ఆరోగ్యంతో ముడిపడి ఉంది దిశ అంటారు.
అంటే దిశ పూర్తిగా ఆరోగ్యాన్ని శాసించే శక్తి దిశకు మాత్రమే ఉంది.
అంటే ఇప్పుడు అలా ఎలా శాసిస్తుంది చెప్పండి గురుగారు? ఎందుకనంటే దిశ ఆరోగ్యాన్ని శాసించడం అనేది అంటే ఇప్పుడు నార్మల్ గా ఫీవర్ వచ్చింది అని అంటే టాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుంది, అంతేగాని కూర్చొని తగ్గిపోతుంది అని అంటే తగ్గిపోతుంది. అంటే రెండు మూడు రోజులకు తగ్గిపోవడం వల్ల అలా జరుగుతుంది. కానీ కానీ దిశ వల్ల ఆరోగ్యాలు నయమైపోతాయి అనేది మీరు చెప్తున్నారు. అసలు అది ఎలా సాధ్యం అంటారు?
ఇప్పుడు కిడ్నీ ఫెయిల్ అయితే మన మెడికల్ సైన్స్ మొత్తం ఏం చెప్తుంది? కొత్త కిడ్నీ తీసుకొచ్చి పడేయమని చెప్తుంది. అది దొరకదు. కేసులు, కోర్టులు, నానా ఇది. అంతెందుకు, మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ కిడ్నీ లేక నానా అవస్థలు పడ్డాడు. ఎన్ని కోట్లుండి ఏం లాభం దిశ సపోర్ట్ చేయనప్పుడు? అదే దిశ సపోర్ట్ చేస్తే ఏ ప పనికిరాదనుకున్న కిడ్నీ తిరిగి పనిచేస్తుంది. ఏదైతే కిడ్నీ పనికిరాదని డాక్టర్లు చెప్పిండ్రో అదే కిడ్నీ పనికి వచ్చేటట్టు చేయగల శక్తి దీనికి ఉంది. ఒక అన్నవాహిక పనికి రాక వన్ ఇయర్ గడిచిపోయింది. అటువంటి అన్నవాహికను తిరిగి పని ప్రారంభం చేసి చూపించిన.
ఓకే, అదంతా దిశ మారిస్తేనే జరిగింది అని అంటారు.
అంటే కేవలం దిశ ద్వారానే. దీనికి మందు లేదు, మంత్రం లేదు, వైద్యం లేదు, ఏం లేదు, ఓన్లీ దిశ డైరెక్షన్.
కానీ దిశ వల్ల ఆరోగ్యాలు మారుతాయని చెప్తున్నారు. సరే గురువు గారు, కాకపోతే ఇప్పుడు ఏంటి అని అంటే ఆరోగ్యానికి అసలు ఎటువంటి సంబంధం లేకుండా దిశ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
అంటే దిశ అనేది మనిషిని శాసిస్తుంది,
సో అది ఏదైనా చేయడానికి
ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు ఉదాహరణకు నిన్న మొన్నటి వరకు తిరుగులేని స్థానంలో ఉన్న కేసీఆర్ ఇవాళ జీరో, ఎగ్దమ్ అంత జీరో అవుతాడా? సాధ్యమాది? అంటే దిశ తలుచుకుంది కాబట్టి జీరో. మొన్నటి వరకు రేవంత్ రెడ్డి ఈయనేమొస్తాడు అనుకున్నారు, అనూహ్యంగా వచ్చేసాడు. ఎగ్జిట్ పోల్స్ కూడా కాదని వచ్చగలిగిండు. అంటే దిశ తలుచుకుంటే అన్నీ సాధ్యమే. గతంలో వరకు కూడా రాహుల్ గాంధీ జీరో అన్నారు, మరి అటువంటి వాడు ఇలా హీరో అయి చూపిస్తలేడా? మరి దానికి ఏమైంది? అప్పుడే ఇప్పుడు జనాలు అందరు ఏకదమ్ అప్పుడే మారిపోతారా?
ఒక్కట ఒకటేసారి మారలేరు కదా.
అంటే దిశ తలుచుకుంటే అన్నీ సాధ్యమే. నేను ఇవి చేసి చూపిస్తున్నాను. ఇవాళ బహుశా మీరు ఇవాళ ఏమనుకుంటున్నారో కానీ ఇదే మన పాఠ్యాంశంలకు ప్రముఖమైన, అంటే సైన్స్ కంటే ఫస్ట్ పేజీలోనే ఇది ఉంటుంది. సైన్స్ కంటే ఫస్ట్ పేజీ దీనికి, సెకండ్ పేజీ సైన్స్కి వచ్చే దిశలు నేను తీసుకురాగలుగుతా. అతి తొందరలోనే ఈ సబ్జెక్టు ప్రతి ఒక్క విద్యార్థి చదివే స్థాయికి తీసుకొస్తా.
ఓకే గురువు,
ఇది ఎందుకంటే చాలా విలువైంది, మూఢనమ్మకం కాదు, చెప్పడం కాదు, ప్రాక్టికల్ రీసెర్చ్.
సో ఈ దిశ అనేది అందరికీ
అంటే ఇరవై సంవత్సరాలు పరిశోధన చేసిన శాస్త్రం, అంత ఆషమాషి కాదు, ఏ పుస్తకాల్లో చదివింది కాదు, ఏ మంత్రతంత్రాలతో వచ్చింది కాదు ఇది. కాబట్టి ఖచ్చితమైన శాస్త్రము. రేపు పొద్దుగాల ఇదే పాఠ్యాంశం అవుతుంది, మీరే చూస్తారు.
ఖచ్చితంగా అలాంటి రోజు రావాలని నేను కోరుకుంటున్నాను గురువు గారు. నార్మల్గా ఏంటి అని అంటే ఇప్పుడు మనం ఉండే స్థలాలను బేస్ చేసుకుని అంటే మనం ఉండే ఉండే ఇళ్ళలే మనల్ని శాసిస్తాయి, మన నివాస స్థలాలే శాసిస్తాయి. దాని దిశ సరిగ్గా ఉంటే మనకు అన్ని జరుగుతాయని మీరు చెప్తున్నారు.
అవును.
కాకపోతే నార్మల్గా ప్రతి ఇల్లు vastu ప్రకారం కట్టాలి అని అంటారు. మీరు వాస్తుతో పాటు దిశ కూడా ఉండాలి అని అంటున్నారు. దిశ కరెక్ట్ గా ఉండి vastu సరిగ్గా లేకపోతే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి గురువు గారు?
ఇప్పుడు నూటికి తొంభై శాతం ఇళ్ళు vastu ప్రకారం లేవు.
వాళ్ళు అనుకుంటున్నారు మేము vastu ప్రకారం కట్టినామని, కానీ నూటికి తొంభై శాతం ఇండ్లు vastu ప్రకారం లేవు.
లేవు గురువుగారు.
అందుకే ఇవాళ రోగాల బారిన పడి హాస్పిటల్ చుట్టూ తిరిగేది. ఇవాళ రో రోగాలు ఎందుకు వస్తున్నాయి? vastu ప్రకారం ఇల్లు లేకనే. పూర్వకాలంలో vastu ప్రకారం నిర్మాణాలు ఉండేవి. అంటే ఒక ఇల్లు నాలుగు మూలలుగా ఉండేది. ఇప్పుడు నాలుగు మూలల ఇల్లు అసలు దొరకదు. అంటే వాళ్ళకు ఓవర్ యాక్షన్, అంటే ఆ అత్యాశ వల్ల ఉన్నది ఓడగొట్టుకుంటున్నారు. దానివల్లనే ఇవాళ వా vastu ప్రకారం ఇండ్లు అయితే లేవు. మనకు చెప్పేటోళ్ళు vastu పండితులు గారు, మనల్ని మోసం చేసేవాళ్ళు. మీరు
అలా vastu సరిగ్గా లేకుండా మనకి దిశ సరిగ్గా ఉంటే మన జీవితాలు బాగానే ఉంటాయి అంటారా?
బాగానే ఉంటాయి. నూటికి ఎనభై శాతం దిశ ప్రభావమే ఉంటుంది. కేవలం పదిహేను ఇరవై శాతం మాత్రమే vastu ప్రభావం ఉంటుంది. కాబట్టి దిశ మార్చుకోండి, తర్వాతనే vastu గురించి నన్ను అడగండి. ఇవాళ మీకు ఒక్కటి చెప్తాను, vastu పండితులు దక్షిణం డోరు పెట్టడానికి వాళ్ళకి రాదు. మరి వాస్తులో లేదా? ఉంది కదా. దక్షిణం రోడ్డు ఉంటే దక్షిణం ముఖద్వారం పెట్టాలని vastu శాస్త్రం రాసింది. మరి ఒక్క పండితునికి దక్షిణం డోర్ పెట్టినకే రాదే. ఒక్క ఇల్లు దక్షిణం డోర్ పెట్టిన ఇల్లు ఇది vastu ప్రకారం ఉందని చెప్పమని చూద్దాం. తూర్పు ముఖద్వారం పెట్టేవాళ్ళు vastu ప్రకారం ఉందని చూపించమని చూద్దాం. ఒక్క ఇల్లు అసలు ఎందుకు మీరు చెప్తున్నారు? ఎందుకు ఎవరిని మోసం చేస్తున్నారు? ఇది కరెక్ట్ కాదు కదా. ఎందుకంటే మీకు రెండు ఉదాహరణలు చెప్తా చూడు. రోగాల కారణము ఆగ్నేయంలో గుంతలు ఉండరాదని vastu శాస్త్రం రాసింది. ఆగ్నేయంలో గుంతలు పెడతారు, అది అనారోగ్యానికి మెయిన్ కారణము. తూర్పు ఆగ్నేయం పెరగకూడదు, ఆగ్నేయం పెరిగితే అనారోగ్య సమస్యలని vastu శాస్త్రం రాసి ఉంది. ప్రతి ఇల్లు తూర్పు ఆగ్నేయం పెరిగి ఉంటుంది. మరి రోగాలకు మీరే కారణమా కాదా? vastu విరుద్ధ నిర్మాణాలు ఎందుకు ఇస్తున్నారు? ప్రజలను మోసం చేయొద్దు కదా. మీరు ఏ vastu పుస్తకం అని తీసుకోండి,
కానీ ప్రతి ఒక్కరికి అంటే vastu తెలియొచ్చు తెలియకపోవచ్చు, అంటే సామాన్య ప్రజలు ఎవరికీ తెలియదు కదా గురువు గారు.
తెలియదు. వీళ్ళు తెలియని మూర్ఖులు, తెలిసిన మూర్ఖులు వీళ్ళు చెప్తుంటే వాళ్ళు నిజమే అని నమ్ముతున్నారు. ప్రతి ఇల్లు.
ఈ విషయాన్ని మనం కంటిన్యూ చేద్దాం గురువు గారు. మనతో మాట్లాడడానికి ఒక కాలర్ కిషోర్ గారు అయితే సిద్ధంగా ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే కిషోర్ గారు.
చెప్పండి గురుగారు. నమస్తే అండి, నా పేరు కిషోర్ అండి, మచిలీపట్నం నుంచి మాట్లాడుతున్నాను.
నమస్కారం అండి. చెప్పండి.
నాది తూర్పు దక్షిణం రోడ్డు కార్నర్ ప్లాట్ అండి. తూర్పు వేస్తూ ఇల్లు కట్టుకున్నాను అండి.
మీ పేరేం పేరు?
కిషోర్ కుమార్ అండి.
నీకు బాగానే ఉంది. మీ భార్య పేరు?
రోజా మాధవి అండి.
హలో,
రోజా మాధవి అండి.
మరి ఆమెకు రోజా అని పిలుస్తారా, మాధవి అని పిలుస్తారా?
రోజానే అండి.
మరి ఆమెకి ఇబ్బంది అవుతుంది కదా, ఆమెకు ఆరోగ్య సమస్యలు బాగుంటాయి.
మరి అట్లా అంటే దిశ వల్ల అది ప్రాబ్లం. vastu ప్రకారం కట్టిన బాగుంది, కానీ దిశాదోషం వల్ల ఆమె అనారోగ్యానికి గురి అవుతుంది. అది సమస్య. నీకు బాగుంది, నీ సొంత స్థానం, నువ్వేం చెప్తే అందరు నమ్మాల్సిందే. నీకు నీకు తిరుగులేదు, కానీ ఆమెకే ఇబ్బంది.
మరి దీని పరిష్కారం ఏంటి?
పరిష్కారం కొద్దిగా కష్టమే. అది కేవలం నీ ఒక్కనికే ఫుల్ ఉంది సపోర్టు. ఓన్లీ ఉత్తరం ఫేస్ ఇల్లు అయితే ఇద్దరి నెంబర్ వన్. ఉత్తరం సెంటర్ ఫేస్ ఇల్లు అయితే ఇద్దరు నెంబర్ వన్గా ఉంటారు. సౌత్ ఈస్ట్ నీ ఒక్కనికే చెల్లుతుంది, ఆమెకు చెల్లదు. సరేనా?
సరే.
కాల్ చేసినందుకు ధన్యవాదాలు కిషోర్ గారు. గురుగారు చెప్పండి, చెప్తూ ఉన్నారు కదా మీరు ఆ వాస్తుకు సంబంధించిన ఇల్లు లేకపోయినా దిశ కరెక్ట్గా ఉంటే అంతా బాగుంటది అని అంటున్నారు.
ఇప్పుడు ఆయన ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు ఫోన్ చేసిన ఆయన vastu ప్రకారం కట్టుకున్నాడు. ఇప్పుడు దిశ దోషం వల్ల ఉంది. ఇప్పుడు ఆమెకు అనారోగ్యం అని నేను చెప్పగలుగుతున్నా. నాకైతే ఆమె గురించి నాకేం తెలియదు కదా. నేను ఆమె పేరు అడిగి ఆమెకి ఈ సమస్య ఉందా లేదా అంటున్నా, ఆయన ఒప్పుకుంటున్నాడు. ఆయన ఎక్కడ మచిలీపట్నం, మనం హైదరాబాద్లో ఉన్నాం. అంటే ఆ దిశ ఉండడం వల్ల ఆమెకు అనారోగ్య సమస్య వచ్చింది,
లేకపోతూ అని అంటే నార్మల్గానే ఉండుండే.
నార్మల్గా ఉండిపోయేది. మరి ఏ ఒక్కరన్నా మీరు చెప్పింది తేడా అనేది ఏ ఒక్కరికి చెప్పడం లేదు కదా. వాళ్ళ సమస్యలు చెప్పినప్పుడు వాళ్ళు అది కరెక్ట్ కాదు అనిట అయితే ఒకటి రెండు సార్లు అన్నారు. కాకపోతే వాళ్ళు సరైన దిశలు చెప్పకపోవడం వల్ల తిరిగి వాళ్ళు చెప్పింది ఎక్కడ పొరపాటు చేసిండ్రో చెప్పడం జరిగింది.
నార్మల్గా మన ప్రేక్షకులందరికంటే ఇప్పుడు దిశ vastu అనేది మనం మాట్లాడుకుంటూ ఉన్నా కానీ అసలు దిశకి వాస్తుకి మధ్య తేడా ఏంటనేది చాలా మందికి తెలియదు గురువు గారు. అసలు దాని వ్యత్యాసం ఎలా ఉంటది, దాని వల్ల చోటు చేసుకునే మార్పులు కూడా చెప్పండి.
సరే, దాని గురించి మీకు చెప్తాను దాని గురించి మీకు చెప్తాను. vastu ప్రకారం ఇల్లు అంటే మనము ముఖద్వారం ఎక్కడ ఉండాలి అంటే తూర్పు రోడ్డు ఉంటే తూర్పు ముఖద్వారం ఉండాలని vastu శాస్త్రం చెప్తుంది, పెట్టాలి, బాగుంది. అయితే ఇక్కడ vastu ఏం చెప్తుంది, మన స్టోర్ రూమ్ ఎక్కడుంది, బెడ్రూమ్ ఎక్కడ ఉండాలి, కిచెన్ రూమ్ ఎక్కడ ఉండాలి, హాల్ ఎక్కడ ఉండాలి, పూజ గది ఎక్కడ ఉండాలి అని చెప్తున్నది vastu. అంతకుమించి ఇంక ఎక్కువ ఏం చెప్పదు. దానివల్ల నీకు లాభమా నష్టమా, అది లేకుంటే వచ్చే నష్టాలేంటి లాభాలేంటి ఏమీ చెప్పదు.
ఏ స్థానంలో ఉండాల్సిన గదులు ఆ స్థానంలో ఉండేది చెప్పేదే vastu.
అదే గంతవరకే చెప్తాయి. దావి లే ఉన్నా లేకపోయినా పెద్ద వచ్చే నష్టాలు కూడా ఏమీ లేవు. ఇప్పుడు ఆ బెడ్రూము వాయువ్యంలో బెడ్రూమ్ అంటారు, ఓ నైరుతిలో పెట్టమంటారు, ఓరు మధ్యలో పెట్టమంటారు, ఓరు దక్షిణంలో పెట్టమంటారు. ఏడ పెట్టినా దానివల్ల వచ్చే నష్టం ఏం లేదు.
ఆగ్నేయంలో కిచెన్ పెట్టమంటారు. అది ఒక్కటి పొరపాటు పెడతారు వాళ్ళే, ఎందుకంటే కరెక్ట్ ఆగ్నేయంలో పొయ్యి పెట్టరు, పెడతారు కానీ తూర్పులో మళ్ళా బాత్రూమ్ పెట్టేస్తారు, వాష్రూమ్ పెట్టేస్తారు. దాంతో ఏమవుతుంది, దక్షిణ మధ్య భాగంలోనికి వచ్చేస్తుంది కిచెన్. దక్షిణ మధ్య భాగంలో కిచెన్ రావడంతో ఆగ్నేయం అనేది బాత్రూమ్కి వెళ్ళిపోతుంది. అది vastu దోషం. vastu దోష నిర్మాణాలు చెప్తున్నారు. vastu ప్రకారం ఇల్లు అని పేరు చెప్పి vastu దోష నిర్మాణాలు చెప్తున్నారు. ఇది కరెక్ట్.
మనం ఇది కంటిన్యూ చేద్దాం గురువు గారు. మనతో కాలర్ ఉన్నారు, మాట్లాడదాం. హలో హలో, మీ కాల్ కనెక్ట్ అయింది, మాట్లాడండి. ఓకే, కాల్ డిస్కనెక్ట్ అయింది. మరొక కాలర్ సిద్ధంగా ఉన్నారు గురుగారు, మాట్లాడదాం. హలో,
నమస్తే
నమస్తే అండి, మీ పేరు
కే కృష్ణవర్ధన్ మేడం.
ఏంటండి?
కృష్ణవర్ధన్.
కృష్ణవర్ధన్. కృష్ణవర్ధన్ గారు గురువు గారు లైన్ లోనే ఉన్నారు, మీ సమస్య ఏంటో చెప్పి మాట్లాడండి.
నమస్తే గురుగారు.
నమస్కారం. మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడ? తూర్పా ఉత్తరమా?
దక్షిణ ఉంది సార్.
దక్షిణం ఉంది. మధ్య మధ్యలో ఉందా కార్నరా?
మధ్యలో ఉంది సార్.
మరి అంత ఇబ్బంది ఉండకూడదు కదా,
అవును సార్, అది ఇప్పుడు అంటే ఓపెన్ ప్లేస్
చాలా ఇబ్బంది పడుతున్నావు కదా, చాలా ఇబ్బంది పడుతున్నావా లేదా?
అవును సార్, అవును సార్, అవును సార్, అదే అందుకోసమే అందుకోసం.
మీరు టీవీని కొంచెం మ్యూట్ లో పెట్టండి, అప్పుడే గురువు గారు మాట్లాడి.
టీవీని పక్కకు పెడితే మీకు క్లియర్గా చెప్తా. ఇప్పుడు కలవకున్నా రేపు పొద్దుగాల కూడా మళ్ళీ ఫోన్ చేయొచ్చు.
అవును అవును సార్, అవును సార్.
మీరు టీవీని కొంచెం మ్యూట్ లో పెట్టండి.
సార్ మాట్లాడండి.
ఇప్పుడు మాట్లాడకున్నా రేపు మార్నింగ్ మళ్ళీ ఫోన్ చేయి నాకు,
ఓకే ఓకే
ఆ మధ్య నుండే నెంబర్.
సార్, ఇప్పుడు మాట్లాడండి.
అదే ఇప్పుడు మీకు అది హలో
ఇప్పుడు అది ఇప్పుడు ఓపెన్ ప్లేస్ ఉంది సార్, అది కట్టాలనుకున్నాం మేము, అందుకోసం.
ఓపెన్ ప్లేస్ కట్టాలనుకున్నావా? నీకు సౌత్ ఈస్ట్ కార్నర్ అయితే చెల్తుంది. అంటే తూర్పున రోడ్డు ఉండాలి, దక్షిణం రోడ్డు ఉంటేనే చెల్తుంది.
లేదు లేదు సార్, ఎక్కడ రోడ్ లేదు, దక్షిణం అయితే ఉంది.
ఉంటే కష్టమవుతుంది నీకు, ఇబ్బంది అయితే వద్దు, కట్టకూడదు.
సరే సరేలే సార్.
అది కట్టకూడదు, పుణ్యానికి ఇచ్చినా కట్టకూడదు.
అంటే తూర్పు సందు ఇచ్చుకొని కూడా కట్టరాదు సార్. అది కార్నర్ తూర్పుకి సందు ఇచ్చుకొని లోపల డోర్ పెట్టుకుని కూడా రాదు సార్ అట్లా.
అది బా బాగా టెక్నికల్గా తెలిసిన వాళ్ళు అయి నీకు పెట్టాలి. అంటే బాగా తెలిసి అంటే నాలాంటి వాళ్ళు అయితేనే నీకు దిశ కరెక్ట్ కలిసేటట్టు పెడితే కొంతవరకు సపోర్ట్ చేస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ సపోర్ట్ చేస్తుంది, ఎక్కువ చేయదు.
అవును అవును సార్. అదే ఆ ఉత్తర మకం చేసి
లేదు లేదు, అది ఇంకా పనికిరాదు.
అవును సార్.
ఎక్కడ మీది ఏ జిల్లా?
జోగులాంబ ఎకరాలు
మరి ఒకవేళ గిన పిలుచుకుంటే నేను వచ్చి నీకు ఆ ప్లాట్ వన్కి స్టార్ట్ చేయగలుగుతా.
Okay okay sir okay.
Call చేసినందుకు ధన్యవాదాలండి. మరొక కాలర్ సిద్ధంగా ఉన్నారు గురుగారు, మాట్లాడదాం. హలో హలో నమస్తే అండి.
నమస్తే మేడం,
మీ పేరండి?
K Krishnavardhan.
నా పేరు Narasimharao madam.
Narasimharao.
అవునండి, అవును.
ఓకే, గురువుగారు లైన్లోనే ఉన్నారు, మీ సమస్య ఏంటో చెప్పి మాట్లాడండి.
నమస్కారం గురుగారు.
నమస్కారం. ఎక్కడ మీది?
అది మాదాపూర్ నుండి మాట్లాడుతున్నాను సార్ నేను. మాది జీ ప్లస్ ఫోర్ బిల్డింగు, అంటే చిన్న స్థలం, నూట ఇరవై గజాల్లో కట్టుకున్నాం మేము. అయితే మా మా ఇంటికి, మా స్థలానికి దక్షిణం రోడ్డు ఉంది, మెయిన్ రోడ్డు దక్షిణం ఉంది. కింద గ్రౌండ్ ఫ్లోర్ కి వచ్చేసి గేటు దక్షిణం ఉంది. మిగతా పైన ఫ్లోర్లు మొత్తం కూడా ఉత్తరం మెయిన్ డోర్లు, మెయిన్ డోర్లు మొత్తం ఉత్తరం ఉన్నాయి సార్.
మీ పేరు?
నా పేరు నరసింహారావు అండి.
కరెక్టే, కానీ ఆ ఇల్లు మీకు సపోర్ట్ చేయదు. ఎందుకంటే దక్షిణం ముఖద్వారం ఉన్నప్పుడు, దక్షిణం రోడ్డు ఉంటే దక్షిణం ముఖద్వారం పెడితేనే ఇల్లు మనకు సపోర్ట్ చేస్తుంది. తూర్పు ఉత్తరం పెట్టుకుంటే ముడ్యానికి విస్తారి భోజనము అంటే అది అన్నం తిన్నవా ఇంకో తిన్నవా అని అంటారు చూడు, ఆ విధంగా అయితే కాబట్టి అది మీకు చెల్లుబాటు కాదు. మీ vastu పండితులు తూర్పు ఉత్తరం పెడతారు, అది కరెక్ట్ కాదు. దక్షిణం రోడ్డుకు దక్షిణం ముఖద్వారం ఆగ్నేయంలోనే పెట్టాలి, అది మీకు కలిసి వస్తుంది. దక్షిణ ముఖద్వారం మన వాస్తువులోకి రాదు, ఆ విధంగా పెడితే మీకు పనికి వస్తుంది. దక్షిణం గేట్ ఉంటే దక్షిణం దారి కరెక్ట్ కాదు,
అదేలేండి.
దానివల్ల ప్రాబ్లం ఉంటుంది.
అది ఏం డబ్బులు వచ్చినా ఎంత సంపాదించినా నిలబడతలేదు గురుగారు.
అదే చెప్తున్నా నీకు ఫస్టే చెప్తి, దానివల్ల నీకేం లాభం ఉండదని. దిశ బాగుంది కానీ అది నీకు సపోర్ట్ చేయడం లేదు అంతే. దాన్ని కేవలం దక్షిణం డోర్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడమే, పెద్ద సమస్య ఏం కాదు. దక్షిణం డోర్లు చేసుకోవడం ద్వారా మీకు సపోర్ట్ చెందుతుంది.
సరే సరే గురువు గారు, ఓకే,
సరే,
కాల్ చేసినందుకు ధన్యవాదాలండి.
thank you.
గురుగారు, ఇందాక మనం మాట్లాడుకుంటూ ఉన్నాం అసలు వాస్తుకి దిశకి సంబంధం ఏమిటి, అసలు దాని మధ్య ఉన్న తేడా, దానికి vastu అంటే ఏంటో మా అందరికీ చక్కగా వివరించారు. అసలు దిశ గురించి కూడా మా అందరికీ ఒకసారి ప్రేక్షకులకి వివరిస్తారా?
అయితే దిశ గురించి మీకు చెప్పాలంటే దిశ అనేది దిశలు ఎనిమిది, నాలుగు దిశలు నాలుగు విదిశలు. నాలుగు దిశలు అంటే తూర్పు, ఉత్తరం, దక్షిణం, పడమర, ఇవి నాలుగు దిశలు. విదిశలు ఈశాన్యం, వాయువ్యం, సౌత్, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి, ఇట్లా నాలుగు విదిశలు ఇవి. అంటే మొత్తం కలిసి ఎనిమిది దిశలు. అయితే తెలుగు అక్షరాలను ఎనిమిది భాగాలుగా విడగొట్టడం జరిగింది. అంటే ఆ భాగాల్లో ఉండేటోళ్ళకి అది సొంత స్థానాలుగా మారిపోతవి. మిగతావి అంటే పక్క స్థానం అనేది వచ్చేసరికి రెండో స్థానం, అప్పుడు వాళ్ళు అది జీవించడం కుదరదు. vastu ప్రకారం ఇల్లే ఉంటుంది, కానీ దిశ సపోర్ట్ చేయనప్పుడు, ఉదాహరణకు నార్త్ ఈస్ట్ కార్నర్ అనేది నెంబర్ వన్ ఇల్లు, దానంత విలువైన ఇల్లు లేదని vastu పండితులు డంకా బజాయిస్తుంటారు. దానికి తూర్పు ఈశాన్యం వీధిపోటు ఉంటే ఇంకా విలువైంది. ఉత్తర ఈశాన్యం అంటే రెండు వీధి పోట్లు ఉంటే ఇంకా దానికి మించిన ఇల్లు ఇక లేదు అంటారు. కానీ ఆ ఇల్లు నాకు దిశ ప్రకారము అష్టమ స్థానం, ప్రాణ సంకటము, కాబట్టి నాకు నరకం అంటే ఎట్లుంటుందో సూచించింది అట్లా. అయితే దిశ అనేది చాలా విలువైంది, కానీ vastu ప్రకారం కరెక్ట్ కాదు.
vastu ప్రకారం కరెక్ట్ కాదు అని చెప్తున్నారు కదా గురువు గారు, కానీ దానితో పాటుగా అంటే ఇప్పుడు దిశ ఎంత ఇంపార్టెంట్ అనేది మీరు చెప్తున్నారు, దాంతో పాటు vastu ఇంపార్టెంట్ అని కూడా చెప్తున్నారు. దీనికి మీరు చెప్ అంటే vastu ఎలా ఉన్నా కానీ దిశ మీద సపోర్ట్ చేస్తుందని చెప్తున్నారు. మీరు పేరుతో పాటునే సూచించేస్తున్నారు గురువు గారు. ఆ పేరుకి ఈ దిశ కరెక్ట్ గా సరిపోతుందని ఎలా మ్యాచ్ చేయగలుగుతున్నారు?
అంటే నేనేం చెప్తున్నా, తెలుగు అక్షరాలను ఎనిమిది భాగాలుగా విడగొట్టినప్పుడు ఒక్కొక్క భాగానికి కొన్ని అక్షరాలను డివైడ్ చేసిన నేనే.
ఈ విషయాన్ని మనం డిస్కస్.
ఆ అక్షరాలు ఆ విధంగా పనికి రావడం వల్లనే ఫస్టా సెకండా థర్డా అనేది డిసైడ్ చేసి అవి ఆ దిశ ఏ విధంగా పనికొస్తుంది, ఎట్లా పనికొస్తుంది అది చెప్పాను కదా. నార్త్ ఈస్ట్ నెంబర్ వన్, నాకు అది ప్రాణ సంకటం, నా లైఫ్ అంతా దెబ్బతింది దాని పేరు మీదనే. దాని మీదనే నేను ఈ దిశ నేర్చుకోవడం జరిగింది,
సో ఒక సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి మీరు స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేశాను.
ఓకే, మనతో కాలర్ మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు గురువు గారు, మాట్లాడదాం. హలో,
హలోనండి,
నమస్తే అండి, మీ పేరు?
సుఖకీర్తి.
కీర్తి. కీర్తి గారు గురువు గారు లైన్ లోనే ఉన్నారు, మీ సమస్య ఏంటో చెప్పి మాట్లాడండి.
సరేనండి గురువు గారు, మా మెట్లు దక్షిణంలో ఉన్నాయి.
మెట్ల గురించి ఇవ్వండి. మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడుంది?
ముఖద్వారము ఉత్తరము తూర్పు.
అంటే తూర్పు రోడ్ ఉంది, ఉత్తరం రోడ్ ఉందా?
తూర్పు తూర్పు రోడ్డు ఉంది, ఉత్తరంకు లేదు.
లేదు. మరి మీరు రెండిండ్ల మధ్యన ఉందిగా మీ ఇల్లు.
ఏంటని
రెండు ఇండ్ల మధ్యన ఉంది, కార్నర్ ఇల్లు కాదు. ఇబ్బంది బాగానే ఉంది కదా.
ఇబ్బందులు ఏమీ లేవు కానీ దక్షిణంలో ఉండొద్దు అని అన్నారు. దక్షిణంలో మెట్లు ఉండొద్దని కొందరు అన్నారు, ఉండొచ్చా లేదా అని.
దక్షిణంలోనే మెట్లుండాలి కానీ తూర్పు ఆగ్నేయం పెరగకూడదు.
పెరగలేదు.
అదే తూర్పు ఆగ్నేయం పెరగకూడదు. వెనకటికి ప్రతి ఇల్లుకు ఉండేది దక్షిణంలోనే మెట్లు, దక్షిణంలోనే మెట్లు ఉండాలి. కానీ ప్రస్తుతం vastu ప్రకారంగా, నిర్మాణ ప్రకారంగా ఈశాన్యంలో మెట్లుంటే నెంబర్ వన్. ఎందుకంటే ఈశాన్యం దారి ఇంటికి మంచిది. అయితే వెనకటికి మెట్లు బరువు ఉండేది, ఇప్పుడు మెట్లు నిర్మాణం మాత్రమే.
ఈశాన్యం గేటు, ఈశాన్యం
నిర్మాణం పెరిగితే ఇంటికి మంచిది. వెనకటికేమో బరువు ఉండేది, అంటే గజం రెండు గజాల వెడల్పు మెట్లు ఉండేది, బాగా బరువుగా పెట్టేది, రాళ్ళు అవి మట్టి పోసి.
గోడ వెనకాల మెట్లున్నాయి దక్షిణానికి, ఉత్తర ఉత్తరానికేమో షటర్లు ఉన్నాయి, ఉత్తర ఉత్తరానికేమో పెద్ద దర్వాజ ఉంది, తూర్పుకేమో రెండు షటర్లు ఉన్నాయి. నేను గేట్ ఏమో ఉత్తరానికే ఉంది.
కరెక్టే కానీ ఆ ఇల్లు నీకు ఏం పెద్ద పనికి వస్తలే కదా, డెవలపింగ్కు డెవలపింగ్కు పనికి వస్తలే కదా.
తూర్పు తూర్పుకు అంటే ఒకసారి చెప్పిండ్రు, ఏంది పనికి వస్తలేదు అంటుంది.
దిశ ప్రకారం అది నీకు సపోర్ట్ చేయదు.
ఏంటి డోర్లా?
ఇప్పుడు ఆ ఇల్లు నీకు డెవలపింగ్కు పనికిరాదు. ఎందుకంటే ఉత్తరంకి వెళ్ళి తూర్పుకు రావడం వల్ల కొంత కార్నర్ ఏర్పడి నీకు సపోర్ట్ చేస్తుంది, కానీ డెవలపింగ్కు పనికి రాదు. అది తూర్పు మధ్య భాగంలో పోతుంది కాబట్టి.
తూర్పు తూర్పుకు షటర్లు ఉన్నాయి, ఉత్తరానికేమో పెద్ద పెద్ద దర్వాజ ఉంది.
అదే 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 ఉండి ఆ తూర్పుకు వస్తావు కాబట్టి కార్నర్ అయ్యి కొంతవరకు నీకు సపోర్ట్ చేస్తుంది. దానివల్ల కొంతవరకు బాగుంది కానీ డెవలపింగ్కు పనికిరాదు.
ఏం చేయాలంటారు?
అది మనం ఆ ఇల్లు చూస్తే కానీ క్లారిఫికేషన్ వస్తుంది. అది నాకు వచ్చి నా మీ ఇంట్లో వేరే వాళ్ళకి పనికి రావచ్చు కానీ నీకు పెద్దగా పనికి రాదు అది. అది మనం ఆడికి వస్తే మోక మీద ఇల్లును చూసినప్పుడు చేయాల్సిన పనులు అవి.
ఇప్పుడు దక్షిణానికి అయితే మెట్లు ఉండొచ్చు అంటారా?
ఉండొచ్చు, దక్షిణం బరువు పెట్టుకోవచ్చు, మెట్లు పెట్టాలని మన వెనకటి నుంచి ఉన్న vastu చెప్పింది అదే.
దక్షిణానికి ఎట్లా అంటే దక్షిణానికి ఎక్కి మళ్ళీ ఉత్తరానికి చూడడం
పోతారు, బాగానే ఉంది, ఏం కాదు,
ఏం కాదు, అదొకటే ప్రాబ్లం అనిపించింది. ఇవన్నీ బాగానే ఉన్నాయి అన్నారు.
ఏం లేదు ఏం లేదు ఏం లేదు.
సరే.
కాల్ చేసినందుకు ధన్యవాదాలు కీర్తి గారు. మీరు మరిన్ని విషయాలు ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే రేపు ఒకసారి కాల్ చేయండి. పర్సనల్గా అయితే గురువు గారితో మాట్లాడండి. ఇప్పుడు మరొక కాలర్ సిద్ధంగా ఉన్నారు, గురువు గారు మాట్లాడదాం. హలో హలో,
ఇప్పుడు మనం మెట్లు ఎటువైపు ఉంది? హలో
మీరు టీవీ వాల్యూమ్ కొంచెం తగ్గించారు అనుకోండి, మేము మాట్లాడేది మీకు క్లియర్గా వినిపిస్తుందండి.
హలో
మీ పేరు?
హలో
మీ
నమస్తే అండి, మీ పేరు?
హలో, నా పేరు అరుణ్ కుమారి అండి.
అరుణ్ కుమారి గారు, మీరు టీవీ నుంచి కొంచెం దూరంగా రండి, అప్పుడే మేము మాట్లాడేది క్లియర్ గా వినిపిస్తుంది. టీవీని మ్యూట్ లో పెట్టేయండి.
హలో, నా పేరు అరుణ్ కుమారి అండి.
మీరు టీవీ నుంచి దూరంగా రండి అరుణ్ కుమారి గారు.
నా పేరు
మీరు టీవీని పక్కన పెట్టి రాండి, మాతో మాట్లాడండి.
సరే సరే మేడం.
ఓకే, గురువు గారు లైన్ లోనే ఉన్నారు, మాట్లాడండి, మీ సమస్య ఏంటో చెప్పండి.
హలో,
చెప్పండి.
నమస్తే సార్.
నమస్తే, మీది ఏ జిల్లా?
మా శ్రీకాకుళం జిల్లా సార్, అరసవల్లి.
సరే, మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడ, తూర్పా ఉత్తరమా?
ముఖద్వారం ఉత్తరం సార్. ఉత్తరం ఉత్తరం.
రోడ్డు ఉత్తరమేనా?
రోడ్డు ఉత్తరమే సార్.
తూర్పున వేరే వాళ్ళ ఇల్లు ఉందా, రోడ్డు ఉందా?
రోడ్డు ఉంది సార్.
తూర్పున గిరి రోడ్డు ఉందా?
ఉంది సార్.
నీ పేరు?
నా పేరు నా పేరు అరుణ్ కుమార్ సార్.
మరి ఇబ్బంది బాగుంటాయి కదమ్మా,
పరిస్థితులు అంటే ఇటువైపు ఉంది సార్ రోడ్డు.
అది ఇబ్బంది బాగా పెడుతుంది, అది ఇబ్బంది బాగా పెడుతుంది. నార్త్ ఈస్ట్ నీకు చెల్లదు,
నా పేరు అరుణ్ కుమారి సార్.
నార్త్ ఈస్ట్ నీకు చెల్లదు కాబట్టి ఇబ్బంది పెడుతుంది. దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటే పనికి వస్తుంది. రేపు పొద్దుగాల కాల్ చేయండి.
ఓకే సార్, తెల్లవారు.
కాల్ చేసినందుకు ధన్యవాదాలండి. మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ అయితే చూడండి, ఆ నెంబర్కి రేపు కాల్ చేయండి, పూర్తిగా వివరంగా గురువుగారు అయితే మీతో మాట్లాడతారు. మరొక కాలర్ సిద్ధంగా ఉన్నారు, గురువుగారు మాట్లాడదాం. హలో హలో, మీ కాల్ కనెక్ట్ అయింది, మాట్లాడండి. ఓకే, కాల్ అయితే డిస్కనెక్ట్ అయింది గురువుగారు. నార్మల్గా మీరు చెప్తుంటారు కదా, దిశ మారితే దశ మారుతుంది అని చెప్పేసి, మీరు ఎప్పుడూ చెప్తూ ఉండే విషయమే అది. అసలు దిశకి మన జాతకానికి ఏమైనా సంబంధం ఉంది అని అంటారా?
జాతకం అనేది ఉందో లేదో నేను నేను నాకు తెలియదు, దాని గురించి ఏం చెప్పాల్సింది ఏం లేదు. ఇంకోటి ఏంటంటే అవి చెప్పినంత క్లారిటీ అయితే ఏముండవు. ఒక్కొక్కరు ఓ రకంగా చెప్పి మనుషులను పక్కదారి పట్టిస్తుంటారు, మనిషి బలహీనతను వాడుకుంటారు తప్ప ఇది అంటూ ప్రత్యేకంగా ఇప్పుడు ఒక శాస్త్రం అనేది ఉందంటే ఇగో ఇది ఇది వల్ల దీనికి ఇది ఉంది. ఉదాహరణకు మన స మన డాక్టర్స్ ఏమంటారంటే నెత్తి నొప్పులు వేసి సారిడాన్ ట్యాబ్లెట్ వేసుకో అయిపోతాను, అట్లా చెప్పరు. దీనికి ఏదో ఊహించి చెప్తుంటారు, దానివల్ల వచ్చేది ఏముండదు. కరెక్ట్ ప్రూఫ్ చేయాలి.
ఇప్పుడు నేను దిశను ఏమంటున్నా, నీకు ఈ సమస్య ఉంది అంటున్నా, వాళ్ళు ఒప్పుకుంటున్నారు. ఆ విధంగా చెప్పగలగాల. ఏ శాస్త్రం అన్నది కాదు, మనం చెప్పింది అవతలలో క్లారిటీ ఉండాలి, అప్పుడే ఆ శాస్త్రానికి నమ్మకం పెరుగుతుంది.
ఓకే, చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ఈరోజు సమయం అయితే అయిపోయింది. మన కాలర్స్ కూడా చాలా మంది కాల్ చేస్తే వాళ్ళందరికీ వాళ్ళ సమస్యలకి పరిష్కార మార్గాన్ని అయితే చూపించినందుకు thank you so much గురుగారు. సో ప్రేక్షకులందరూ చూసారు కదా, మీకు కూడా ఎటువంటి సమస్యలు ఉన్నా లేకపోతే మీ కాల్స్ కనెక్ట్ అవ్వలేదని డిసప్పాయింట్ అయినా కానీ బాధపడకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే మరొకసారి కాల్ చేయండి. గురువు గారితో ప్రశాంతంగా మాట్లాడండి, చాలా చక్కని వివరాలు అయితే తెలియజేస్తారు. ఈ రోజు కార్యక్రమం సమయం ముగిసిపోయింది కాబట్టి వచ్చే వారం ఇదే టైం కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.